సో ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ టస్సర్. ఇది కొంచెం స్టిఫ్ ఉంటుంది, కలంకారీ ప్రింట్.
టస్సర్ కలంకారీ ప్రింట్.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి మనకి.
ఓ
కొంచెం స్టిఫ్గా ఉంటుంది. కొంతమంది స్టిఫ్గా ఉండే చీరలు ఇష్టపడతారు,
చీరలు కడతారు. సన్నగా ఉన్న వాళ్ళు స్టిఫ్ ఉండే చీరలు కడతారు, చాలా బాగుంది.
కడతారు, బాగుంటుంది. సో దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి బ్లాక్ కలర్, ఇంకొకటి వచ్చేసరికి బ్లూ కలర్.
బ్లాక్ కొంచెం రెగ్యులర్ గా దొరుకుతుంది, బ్లూ అనేది చాలా రేర్ కదా ఈ కలర్.
బ్లూ, యా, ఈ బ్లూ కూడా కొంచెం బ్లూ టింట్ డిఫరెంట్గా ఉంది చూడండి. జస్ట్ నార్మల్ బ్లూ కాదు, రాయల్ బ్లూ కాదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
రా అవును అవును,
లైవ్లో అయితే ఇంకా బాగుంది.
చాలా బాగుంది అది కలర్.
ఇదంతా కూడా కలంకారీ డిజైన్. ఇవన్నీ కూడా చూస్తుంటే బాపు బొమ్మలు ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ స్టైల్లో గుర్తొస్తున్నాయి ఇదంతా.
చాలా బాగుంది కదా, నేను చెప్దామని మీరు చెప్పేశారు, బాపు బొమ్మలాగే ఉన్నాయి.
మొత్తం అంతా ఆల్ ఓవర్ వస్తుందండి ఇది డిజిటల్ ప్రింట్. సో ఇది మనకి ప్రైస్.
దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది కదా,
బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇచ్చారు.
ఇది వస్తుంది.
ఇది కూడా చాలా హైలైట్ చూడండి.
హైలైట్,
సో ఇది కూడా దీని మీద కూడా అంతా మనకి ప్రింట్ ఉంది, ప్లెయిన్ ఇవ్వలేదు, డిజిటల్ ప్రింట్.
మొత్తం ప్రింట్ ఉంది, ప్లెయిన్ లేకుండా డిజిటల్ ప్రింట్
శారీ అయితే ఎలా ఉందో బ్లౌజ్ కూడా మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ ఉంది.
సేమ్ అలాగా.
ఇది ఎంత ఉందో చూడండి ప్రైస్. ఇది కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి ప్రైస్, 1599.
1590. ఓ.